Hi friends, welcome back to my channel AnandhAradhya vlogs. మేమైతే బాగున్నాం, మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నా. సో ఈరోజు మేమైతే శ్రీకాకుళంలో ఒక పార్క్ అయితే వచ్చాము, చూడండి. సో ఫ్రెండ్స్, నేను కూడా ఈ పార్క్ రావడం అయితే ఇదే మొదటిసారి. అంటే విన్నాను కానీ ఇలా ఉందని, కానీ ఇంతవరకు అయితే ఎప్పుడు వెళ్ళలేదు. ఇదే ఫస్ట్ టైం నేను కూడా రావడం. ఇంతకు ముందు అయితే గ్రీనరీతో ఈ పార్క్ అంతా చాలా బాగుండేదంట. ఇప్పుడైతే సమ్మర్ కదా, బాగా అసలు ఎండిపోయినట్టుగా అయిపోయింది మొత్తం అంతా కూడా. హాయ్ చెప్పండి.
ఆ వీడియో ఫోటో.
మీరు కూడా. సాత్విక్.
సెల్ఫీ స్టిక్లు.
అదిగో మా అక్క, అన్నయ్య, మా మరదలు ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. చూడండి, పార్క్లోనే క్యాంటీన్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంది. ఏం కావాలా బయట స్నాక్స్ కానీ ఫుడ్ కానీ ఏం కూడా ఈ పార్క్లోకి అలౌ చేయరు. ఈవినింగ్ టైంలో అయితే పిల్లలంతా చక్కగా అలా వచ్చి ఆడుకుంటారు. మేము వెళ్ళింది అయితే 5, 5:30 ఆ టైంలో వెళ్ళాము. సో ఇంకా చీకటి పడలేదు కదా, సో కొంచెం చీకటి అయ్యాకైతే మొత్తం అంతా లైట్స్ ఆన్ చేస్తారు. ఈ లైట్స్ ఆన్ చేసిన తర్వాత ఈ పార్క్ అయితే లైటింగ్స్తో చాలా బాగుంటుందండి. ఈ పార్క్కి అయితే నైట్ టైమే హైలైట్. సో మేమైతే ఇంకా ఇక్కడ చూడండి, జిమ్లో ఉండేవన్నీ ఇక్కడే ఉన్నామంట. సో చూడండి, రకరకాల ఎక్సర్సైజ్ చేసుకునేటట్టుగా ఉంది. కీర్తి తీగం ఏది ఎక్కుతావు? అది ఎక్కేస్తావా? వామ్మో, అలా చూడు కీర్తి, మామ చూడు, మామ ఎలా చేస్తున్నా.
తినడానికి కాదు ఇది,
ఆ యోగాకి వెళ్ళిన బదులు రోజు ఇక్కడికి వచ్చేసాని.
80 ఫీట్లో ఉంది కానీ
అక్క మా కీర్తి కాడ కూర్చుని పెట్టే చేలు.
అంతే అంతే అంతే.
హాయ్ చెప్పు కీర్తి.
చెప్పండి. మరి
కీర్తి హాయ్ చెప్పు, పట్టుకోరే.
అది ఏటది తిప్పిందే ఏటది? వాళ్ళు గట్లేగా.
వాళ్ళిద్దరు చూడు అక్కడ కుస్తీ పడుతున్నారు.
కీర్తి వెళ్తావా అందులోకి? కీర్తి పాప వెళ్తావా?
ఇది అక్కడికి వెళ్తావా?
వావ్, చాలా బాగుంది. సాత్విక్ నువ్వు అందులోకి వెళ్ళు సాత్విక్. వావ్, చాలా బాగుంది. వాటర్లో చూడండి ఎలా రన్ అవుతుందో. బాగుంది కదా అక్కది. ఇద్దరికి అసలు ఫస్ట్ ఎక్కమంటే అసలు ఎక్కనంటే ఎక్కనని చెప్పి అన్నారు. ఇంకా సర్లే అనేసి ఎక్కించాకైతే ఇంకా మా కీర్తి అసలు ఉన్న ప్లేస్ నుంచి కదలడమే లేదు. వాళ్ళ అన్నయ్య ఎంత తీసుకెళ్తాను రావని చెప్పినా కూడా రానని చెప్పి అసలు ఉన్న ప్లేస్లోనే గెంతుకుంటుంది. ఎయిర్ బెలూన్ కదా కొంచెం భయపడుతుంది అనమాట, ఎక్కడ ముందుకు కదిలితే పడిపోతానేమో అని భయంకి. మా వాడు మాత్రం ఇంకా తగ్గేదే లేదన్నాడు, ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాడు. పెట్టిన డబ్బులు న్యాయం చేసేస్తున్నాడు మా వాడు. చూడండి ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాడు. కీర్తి అయితే ఆ వాటర్లో బోట్ చూసి ఇంకెక్కేస్తానని బాగా అల్లరి పెట్టింది. ఫస్ట్ అయితే ఎక్కించేసాం కానీ కూర్చుంది బాగానే, కానీ అది ఆ తిప్పేదైతే తనకి ఎలా చేయాలో తెలియదు కదా, పాపం కూర్చున్నాక బాగా భయపడిపోయింది. ఇంకా సో ఉన్న ప్లేస్ నుంచి వెళ్ళలేకపోతుంది కాబట్టి మా అన్నయ్య అయితే ఒక కర్రతోటి ఆ బోట్ని అయితే ముందుకు తోసేశాడు. ముందుకు అలా తోయగానే ఇంకా పాప దగ్గరలోకి వెళ్ళిపోయాడు. ఇంకా బాగా భయపడిపోతుంది. తీద్దామని చెప్తే ఈ నాలుగు పక్కల ఏ కార్నర్లో కూడా లేదు. ఇంకా తనైతే తిప్పలేకపోతుంది. ఏం చేయాలో అర్థం కాక మా వాడైతే కర్రతోటి మళ్ళీ తోసాడు. చూడండి. సో మధ్యకి వెళ్ళి ఉండిపోయింది. ఏం చేయాలో తెలియక మళ్ళీ కర్రతో అయితే లాగారు. అదిగోండి.
Cycling round cycle.
కీర్తి, మధ్యలోకి వెళ్ళు. కీర్తి భయం. వెళ్ళమ్మా కీర్తి.
పార్క్లో నైట్ టైము ఈ తెరపై మూవీస్ కూడా వేస్తారండి. సో ఈ పార్క్కి నైట్ టైం లైటింగ్ వ్యూవే బాగుంటుందని హైలైట్ అని చెప్పాను కదా. సో అదంతా ఇంకా వీడియో చేద్దాం అనుకున్న టైంకి అయితే బాగా లేట్ అయిపోయింది, 8:30 9 అయిపోతుంది. సో ఇంకా రిటర్న్ అయితే బయలుదేరిపోయాము. సో మరి ఇంకా వ్యూ అయితే తీయడానికి అవ్వలేదు. సో ఇంక రిటర్న్ ఇంటికైతే వచ్చేసామండి. మా అక్క వాళ్ళది అయితే ఫ్లాట్ కదా, 2 ఫ్లోర్స్ ఎక్కాలి. కీర్తి పాప అయితే ఇంక బాగా టైర్డ్ అయిపోయింది. సో ఇంక దిగడం లేదు, తనని ఎత్తుకొని అయితే కష్టపడి ఎక్కేసాను ఇంకా ఎలాగో అలాగా. సో మా వీడియో మీకు నచ్చినట్టుగైతే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.